నమస్కారం ప్రజలారా. మా జగనన్న ప్రత్యేక హోదా గురించి ఒక ఇదే నిన్న మాట్లాడినటువంటి అంటే మీడియా మిత్రుల సమక్షంలో మాట్లాడము, శాసన మండలికి సంబంధించి ఆయన ఒక చర్చ పెట్టడం, మేము వస్తాము, మేము వచ్చి మిమ్మల్ని కలుస్తామునా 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 అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరిని కలసకపోవడము, ఇప్పుడు ఈయన ఈయనే ఫోన్ చేసి రాండిరా స్వామి కలుద్దాం రాండిరా స్వామి కలుద్దాం అని ఈయన బతిమాలు పోవడం. సరే వచ్చినాక మనకి ఏడా మనం విఫలమైనాము, ఏడ మనం బోర్ల పడ్డాము ఏందనేది లేకుండా ఈయన ఇంకొక రకంగా మాట్లాడటం, ఇంకొక రకంగా ఏనేదో ఉండదు కథ. సరే ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేసి ఆ తర్వాత మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ప్రజలారా అంటూ ఇక వీడియోలోకైతే పదాం. చెప్పున్నా
చక్రం తిప్పుతా ఉన్న పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడక్కపోవడం chandrababu చేసిన మరో పాపానికి కూడా మరో నాంది.
చెప్పు.
ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదా మనం అడిగి తెచ్చుకోలేకపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడు కూడా క్షమించడు chandrababu నాయుడు. మనం కొంచెం ఈ పాపాలు పండేదాకా మనం గట్టిగా దీన్ని
చెప్పు.
నిలబడగలిగితే, ముందుకు తీసుకొని పోగలిగితే ఈ పోరాటాన్ని ఆటోమేటిక్గా శిశుపాలని పాలు వంద పాపాలు ఫాస్ట్గా ఎరోడ్ అయిపోతాయి.
సరే
కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మా విషయాలన్నీ గుర్తుపెట్టుకోమని కోరుతాం.
సరే. రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అన్న ముద్దులు పెట్టే క్రమంలో, ప్రచారం చేసేటువంటి క్రమంలో, చీమిడి తుడిచినటువంటి క్రమంలో, ముడ్డులు కడిగినటువంటి క్రమంలో అన్న చెప్పినటువంటి మాట, ప్రత్యేక హోదా దేనికి రాదు, మెడలు వంచి ప్రత్యేక హోదా తెచ్చాడు ఈ పులివెందుల పులి అని చెప్పి చెప్పటం అయితే జరిగింది. ఏనాడైనా సరే జగన్మోహన్ రెడ్డి అన్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఢిల్లీకి పోయి నరేంద్ర మోడీ గారి దగ్గర ఏనాడైనా సరే ప్రత్యేక హోదా ప్రస్తావన తెచ్చినాడా? ఏ రోజైనా సరే మోడీ గారిని కలిసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేను ప్రత్యేక హోదా గురించి మాట్లాడినాను, ప్రత్యేక హోదా రాలేదు, ఇయ్యలేదు, ఈ ప్యాకేజ్ ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పి ఏనాడైనా సరే మాట్లాడినాడా? పులివెందుల్లో కూర్చొని పెద్ద రాజకీయం చేసేటువంటి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి ఎంపీగా ఉన్నాడు కదా, ఈడైనా సరే ఏ రోజైనా మాట్లాడాడా? ఇంతమంది ఎంపీలు ఉన్నారు కదా, ఈ ఎంపీలు ఏనాడైనా సరే మాట్లాడినాడా? పోలవరానికి నిధులు ఎట్టపోయినాయి, రాయలసీమ వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు ఎట్టపోయినాయి, ప్యాకేజ్ ఎట్టపోయింది, ప్రత్యేక రైల్వే జోన్లు ఎట్టపోయినాయి, దేనికి నువ్వు అడగలేకపోయినావు? ఈ యొక్క ఐదు సంవత్సరాలు దేనికి నువ్వు అడగలేకపోయినావు? నిన్న chandrababu నాయుడు నిన్న బాధ్యతలు తీసుకున్నాడు, నిన్నేను ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, ఆకతలికే నువ్వు ప్రత్యేక హోదా మళ్ళా ముమ్మరం చేద్దాము, మనం ఏం చేద్దాము నువ్వు రాష్ట్రాన్ని, నువ్వు రాష్ట్రాన్ని ఏం చేద్దామని ఉన్నావునా? నీకు తెలియలేదనా, నీకు అర్థం కావడం లేదనా? మనల్ని ఎట్ట మింగుతున్నారు? నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు వచ్చినావునా? సిద్ధం సభలకు వచ్చిన జనాలు ఎట్టపోయినారు? బస్సు యాత్రకు వచ్చిన జనాలు ఎట్టపోయారు? మన బట్టలు వచ్చిన అవతాతలు ఎట్టపోయారు? అకశల్యములు ఎట్టపోయారు? రైతన్నలు ఎట్టపోయినారు? మన పార్టీ వాళ్ళు ఎట్టపోయినారు? మన పార్టీ నూట యాభై ఒక్క స్థానాలు ఉండేటువంటి శాసనసభ్యులు ఏ విధంగా చిత్తు చిత్తుగా ఓడిపోయినారనా? ఎక్కడ చూసినా కూడా ఇరవై వేలకు పైన మెజారిటీ ఉన్నదనా? ఇరవై వేలకు పైన నేను రాయచోట్లో శ్రీకాంత్ రెడ్డి ఓడిపోవడం ఏందన్నా? ఎందుకు మనం ఇంత విఫలం చెందినాము? దేనికి మనకి ఇంత చెత్త చెత్త తుప్పు అని మన ముఖాన ప్రజలు చేదరించుకున్నారు, ఊసినారు. ఏమి చేసినాము? ఇట్లాంటి లంగా మాటలు మాట్లాడిన దానికే కదా దండం పెడతా, నేను ఎత్తిపోసుకోలేకనాను. నిన్ను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని నేను అహర్నిశలో కష్టపడేటువంటి వ్యక్తిని. Point number one. Point number two, నువ్వు ఆ సలహాదారులు ఆ లవ్లీగాళ్ళు ఎవడు రాయించిన పేపర్ చదివినావంటే ఎత్తిపోతుంది. పాయింట్ నెంబర్ త్రీ, నువ్వు ఈ విధంగా మాట్లాడినావు అంటే నేను కూడా ఏం చేయలేను, కింద మామూలుగా వేసుకోరు. అంటే నువ్వేం అంటే అంటే మనకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడేమో ఈవీఎం ట్యాంపరింగ్ జరగల, ట్యాంపరింగ్లు ఎక్కడ జరగల. ఇప్పుడు వాళ్ళకు ఎన్ని స్థానాలు వచ్చాయి? నూట అరవై పైన ఎన్ని వచ్చాయిరా? ఎన్నో వచ్చాయి. మనకు మన కడుపులో మంట కదా, మనం చెప్పంలే. వాళ్ళకు వచ్చే కాడ మనకు పదకొండు మిగిలిన వాళ్ళకు వచ్చాయి. వాళ్ళకు వచ్చినప్పుడేమో ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, ఇప్పుడు ఈవీఎం అయితే ట్యాంపరింగ్ జరిగింది అంటావు. అదే విధంగా నువ్వు చెప్పబోయేది వద్దు, గడ్డి తినే మాటలు వద్దు, వాడు చెప్పినాడు ఏడు చెప్పినాడు అని చెప్పి నువ్వు మాట్లాడొద్దు. మాట్లాడినావంటే రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచన చేసుకో. మన మీద పదకొండు కేసులు ఈడీ ఉన్నాయి, పదకొండు కేసులు ఉన్నాయి, పదకొండు కేసులు దేశద్రోహం కేసులో ఏమిటియో ఒక రకమా, ఎన్ని రకాల కేసులు ఉన్నాయి? పదకొండు కేసులు ఉన్నాయి, పదకొండు మంది శాసనసభ్యులు ఇచ్చారు. ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంకి రెడీగా ఉండండి అని సార్ తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకనైనా సరే గడ్డి తినే మాటలు మాట్లాడుకుంటా సాలిచ్చి ఏదో మర్యాదగా మనకు పదకొండు స్థానాలు ఇచ్చినారు, మనకు ప్రధాన ప్రతిపక్షం కూడా లేదు. ఆ pawan kalyan గెలుస్తాడా, pawan kalyan గెలుస్తాడు అన్నాడు. ఆయనకి ఇచ్చిన అసెంబ్లీ స్థానాలు గెలిచినాడు, ఆయన తీసుకున్న పార్లమెంటు స్థానాలు గెలిచినాడు, బ్రహ్మాండంగా గెలిచినాడు, ఏం ఇబ్బంది లేకుండా వాళ్ళకు వాళ్ళకు కూడా మంత్రులు పదవులు వచ్చినాయి, వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు. మనకే ఏది లేకుండా మన బతుకు ఈ విధంగా ఒకప్పుడు షర్మిలను రోడ్ల పడి ఏ విధంగా తిప్పినామో అదేవిధంగా ఈసారి మనల్ని కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు రోడ్ల పడిగా తిప్పేదానికి మనకి ఇటువంటి అవకాశం ఇచ్చినారని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.